భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి గురుగారు?
భార్యాభర్తలు అన్యోన్యంగా ఒకరికొకరు నమ్మకం ఉండాలి. ఫస్ట్ ప్రేమించే గుణం ఎక్కువగా ఉండాలి. అంటే ఇది అందరికి కామన్గా చెప్తాను గురుగారు, ప్రేమించే గుణం ఉంటుందంటే ఎవరిని ఎవరు ప్రేమిస్తారో ఆలోచించండి. అసలు ఎవరైనా సరే భార్యని ప్రేమించే ఉన్నారు ఎప్పుడు ఎవరున్నారా? భార్యని ప్రేమించే వాళ్ళు తక్కువైపోయారు.
అవును.
ఈ మధ్య భర్తను గౌరవించే వాళ్ళు తక్కువైపోయారు. భర్తను గౌరవించే ఆడ తక్కువైపోయింది ఇప్పుడు. ఎప్పుడు చూడు ఎదురు సమాధానం చెప్పడం, అంటే లొంగి ఉండాలని చెప్పలే ఎప్పుడు కూడా.
ఓకే.
భార్యను గౌరవించేవాడు కావాలి, భర్తను ప్రేమించే వ్యక్తి కావాలి. ఇక్కడ భార్యను ఎవరైనా ప్రేమిస్తారు, ప్రేమించడానికి ఏముంది, తప్పుగా అనుకోద్దు ప్రేక్షకులు ఎవరైనా సరే. మనం కుక్కను తెస్తే కుక్క మనం ప్రేమిస్తుంది, దానికి ఒక బిస్కెట్ అయితే ప్రేమిస్తుంది ఆటోమేటిక్గా.
అవును.
అది ప్రేమ అనేది కనిపించుకోదు. ఒక కుక్క ఇంకో కుక్కను ఆటోమేటిక్ ప్రేమిస్తుంది. ప్రేమ కాదు కావాల్సింది, రెస్పెక్ట్ కావాలి. భార్యని గౌరవించేటువంటి వ్యక్తి కావాలి. ఎవరు ప్రేమిస్తారు? ఇవాళ భార్య ఎవరు ప్రేమిస్తున్నారు? ఎవరు ప్రేమించాడు, ఎవరు గౌరవించాడు, ప్రేమిస్తాడు. ప్రేమ వేరు, గౌరవం వేరు. కాబట్టి గౌరవించేటువంటి సంప్రదాయం మనకు రావాలి. ఎందుకు గౌరవించాలంటే తల్లిని గౌరవించినటువంటి స్థాయిలో భార్యను గౌరవించాలి. ఏ భార్యకి ఇబ్బంది అయితే నువ్వు సేవ చేయలేవా? నీ భార్యకి కాళ్ళు పట్టలేవా? కానీ ఆ భార్యను ప్రతి గౌరవిస్తావు, నువ్వు అనుకూలంగా ఉంటుంది. అంటే ఆ ఇంటికి చాలా మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. అలాగే భర్తని ప్రేమించే మనిషి కావాలి. భర్తను ప్రతి ఆడపిల్ల గౌరవిస్తుంది, అది రెస్పెక్ట్ తప్పకుండా. అందుకే ఇంట్లో చెప్తారు అందరూ, భర్తను గౌరవించు, అత్తమామను గౌరవించాలి అని వాళ్ళకి నూరిపోతారు కాబట్టి గౌరవిస్తారు. ప్రేమించి తగ్గిపోయింది, నమ్మకం పోయింది. భర్త బయటికి పోయి రాగానే చుక్క వాసన చూడడం, చేతులు వాసన చూడడం, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చావు, ఫోన్లో నాకు ఆన్లో ఉన్నావు కనిపించావు, ఆన్లైన్లో కనిపించావు, కానీ నా ఫోన్ ఎత్తలేదు నువ్వు, నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, అంటే నాకు నువ్వు రెస్పాండ్ అవ్వలేదు, నువ్వు అప్పుడు ఆన్లైన్లో ఉన్నావు అంటే అనుమానపదమైనటువంటి ఎప్పుడైతే కలిగించుకున్నారో నష్టం. ఇప్పుడు ఇది కామన్గా చెప్పాను. ఇప్పుడు జాతకంలోకి వచ్చేసరికల్లా సప్తమ స్థానం అంటారు. అంటే జాతకంలో లగ్నము నుంచి 7వ స్థానం కళత్ర స్థానం, అది భార్య కానీ భర్త కానీ. ఈ కళత్ర స్థానాలు ఎప్పుడైతే వైరుధ్యంగా ఉంటాయో, అంటే నెగిటివ్గా ఉంటాయో, ఆ ఇద్దరి కాపురాలు సరిగా ఉండే అవకాశం కష్టం.
ఓకే.
రెండవది, ప్రతి క్షణం కూడా మీరు అలసిపోయినట్టు తత్వం. రెండవది, ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరు, దంపతులు ఎవరు కూడా శారీరకమైనటువంటి సుఖాన్ని పొందుకోవట్లేరు. That is a very minus point. అంటే ఏదో 2 నెలలకు ఒకసారి ఇద్దరం కలిసామండి, రెండు ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నామండి, that is a very absolute wrong. అది మా పిల్లలు పుట్టారండి, పిల్లలు అయిన తర్వాత ఇబ్బంది అయింది, అది కరెక్ట్ కానే కాదు. ధర్మశాస్త్రంలో కూడా ఈ యొక్క భార్య ద్వారా ఎప్పుడైతే సంతోషాన్ని భర్త పొందుకుంటాడో అప్పుడు అతనికి బయటి ప్రపంచంలో అనుకూలమైనటువంటి ప్రయోజనం కలిగించేటువంటి శక్తి ఉంటుంది, పనిలో ప్రావీణ్యత ఉంటుంది, చేయగలిగే సత్తా ఉంటుంది. ఇక్కడ సౌఖ్యం పొందుకోలేదు అంటే రోజు చేయమని చెప్పదు కదా, వ్యభిచార గృహం కాదుగా, రోజు చేయమని చెప్పడు కాదు, తప్పుగా అనుకోద్దావు నన్ను. అంటే భార్య సౌఖ్యం వారంలో కనీసం ఒక 2 రోజులు మీ ఇద్దరు సుఖంగా ఉన్నారా, దానివల్ల ఏమవుతుందంటే శారీరక మానసిక శుద్ధి ఏర్పడుతుంది.
ఓకే.
వీడికి పక్కదారి పట్టాలన్న ఆలోచన వీడికి రాదు, భార్యకి పక్కదారి పట్టాలన్న ఆలోచన రాదు. ఇవాళ అందరూ డ్యూటీ చేసేవాళ్లే. ఇప్పుడు అందరూ కూడా తప్పుడు మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉన్నవాళ్ళు అందరు వెళ్తున్నారు కాదు, వెళ్ళడానికి అవకాశం చాలామందికి ఉంది. దాదాపుగా 70% ఆడవాళ్ళు తప్పుడు మార్గంలో వెళ్తున్నారు, మగవాడు 90% చెడుగా దారి వెళ్తున్నాడు. No doubt about it. ఎందుకంటే ఈక్వాలిటీ వచ్చిందిగా.
ఓకే.
నేను మందు కొట్టాలి, నువ్వు మందు కొట్టాలి, నేను సిగరెట్ తాగుతా, నువ్వు సిగరెట్ తాగు, నా సంపాదన నేను సంపాదన, సంపాదన సంపాదించుకో, ఈక్వాలిటీ. మీ అమ్మ వస్తే నాకు ఇబ్బంది, నా అమ్మ వస్తే నాకు సౌకర్యం. అది యూట్యూబ్లో చూస్తున్నాం మనం. ఇటువంటి ధోరణి ఎక్కడైపోయిందంటే ఈ యొక్క విదేశీయాన సంప్రదాయాన్ని పుచ్చుకొని నష్టాన్ని పొందుకుంటున్నారు. దానివల్ల కాంపిటేటివ్ పెంచుకుంటున్నారు ఇద్దరిలో ఒక కంపారిజన్, మరి ఈక్వాలిటీ, కంపారిజన్, కాంపిటీషన్ ఈ పెంచడం తప్ప సుఖము, సంతోషము, సంతానం టైం ఇవ్వడం, ఇద్దరుగా సినిమాకి వెళ్ళడం. ఇక్కడ కూర్చుంటే ఇక్కడి నుంచి మొబైల్ తీసుకొని ఫోన్ చేస్తుంది పెళ్ళానికి, అలా ఎక్కడున్నావు, లోపల రా, వంటింట్లోకి రా అంటే ఆ స్థాయి 4 అడుగులు వేసి రండి కూర్చోడానికి భార్యాభర్తలు కూర్చొని తినగలిగే అవకాశం లేదు. ఇది జన్మజాతకంలో కనుక సప్తమ స్థానం కళత్ర స్థానం బాగాలేకపోయినా ఇద్దరు జాతకాల్లో నెగిటివ్ ఉన్నటువంటి రాశ్యాధిపతులకి వివాహం చేసిన ఆ జీవితం ఎప్పుడు కూడా బాగుండే అవకాశం లేదు. బట్ ఇంపార్టెంట్ ఏంటంటే కంపాటబిలిటీ బాగా చూసుకోవాలి. నాడి దోషం లేనటువంటి జాతకాలు చూసుకోవాలి, అలాగే గణదోషాలు లేనటువంటి జాతకాలు చూసుకోవాలి. అటువంటి జాతకాలకి విలువ ఎక్కువగా ఉంటుంది. But I'm sure about that nowadays love marriage more than 75% failures ఉన్నాయి. అరేంజ్ మ్యారేజ్ మీకు 30% ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఇప్పటికి కూడా 21st century అయిపోబోతున్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో love marriage is going to failed, already failed 75%. This information in your internet with mister Supreme Court chief justice Gavai గారి ఇన్ఫర్మేషన్ దాంట్లో చూసుకోండి మీరు. Supreme Court chief justice mister Gavai గారి ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్లో ఉంది, చూసుకోండి.
ఓకే.
నేను అన్ని పరిశీలిస్తాను నేను. అంటే అక్కడ 75% love marriage has failed, arrange marriage also failed. ఇది 38%, 35, 38% ఉంది.